ఇదో వాటర్ లీకేజ్ చూడండి, చిన్న పని, పది రూపాయలు ట్యాప్ బిగించుకుంటే పోయింది అది. మీరు కూడా తీసుకుంటారు.
వాటర్ రాలేదు.
వాటిని ఎప్పుడు ఉండాలి?
ఉదయం ఆరుకు రావాలి.
రావాలి కదా. ఏ ఊరు నుంచి వస్తారు వాటిను?
ఒంగోలు.
రోజు ఎన్ని గంటలకు వస్తారా పోయి మీరు చెప్పలేరు.
రోజు ఎంతకు వస్తారు సార్?
ఏమండి ఇదేంటిది?
సార్.
కానీ ఉడకని
అయితే ఉడికి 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 పచ్చిమిరపకాయలు పల్లీలు.
ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇప్పుడు?
పిల్లలు ఇరవై.
నువ్వు స్నానం చేసావా? చేసావా? ఏమే స్నానం చేయలేదే? దూకోలేదు, తల దూకోలేదు, టిఫిన్ ఎందుకు చేయలేదు? రెడీ కాలేదా? ఈరోజు సిబ్బంది కూడా ఉండవలసిన సమయంలో రాకపోవడం కూడా జరుగుతూ ఉంది. వీళ్ళందరి మీద తగిన చర్యలు కూడా తీసుకోమని చెప్పి డీడీ సోషల్ వెల్ఫేర్కి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, హాస్టల్స్లో అతిసార రావటం, వ్యాధులు రావటం చూస్తూ ఉన్నాం. వీలైనంత వరకు కూడాను ప్రత్యేకమైనటువంటి హెల్త్ కార్డ్ సిస్టమ్ కూడా పిల్లల ఆరోగ్య పరిస్థితి మీద నమోదు చేసుకోవటం, ఆ పిల్లల ఆరోగ్యం కోసం వాళ్ళ పరిరక్షణకి మా ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవడం కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఉన్నటువంటి ఫలితాలు చూసుకున్నట్టు, ఈ రోజు ఉన్నటువంటి చర్యలు తీసుకుంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాలే ప్రతిఫలిస్తున్నాయి. ట్యాప్స్ కావచ్చు, నేను ఇంకా ఆడపిల్ల వసతి గృహం మరీ దారుణంగా ఉందని చెప్పేసి మీడియా మిత్రులు చెప్తా ఉన్నారు. అవి కూడా ఒకసారి విజిట్ చేస్తాను. ఈ హాస్టల్ కూడా నేను ఏదో విధంగా మనం రెనోవేషన్ చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటాను. ఇక్కడ ఉన్నటువంటి వనరులు సద్వినియోగపరచుకోవడంలో కూడాను అవి చిన్న చిన్న ట్యాపులు పాడైతే పది రూ ఇరవై రూపాయలు యాభై రూపాయలు వాటిని కూడా ఇక్కడ చేసుకోలేకపోయారు. గత ప్రభుత్వంలో మెయింటెనెన్స్ అనేది చేయలేదు. బాత్రూమ్ డోర్లు పోయినా, ట్యాపులు పోయినా, వాటి వాష్ బేసిన్స్ పోయినా పట్టించుకోలేదు. నిన్న మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ పాపాలు ఎవరు చేశారని మాట్లాడుతున్నారు. ఈ పాపాల ఫలితం నీ యొక్క అసమర్థత అని కూడా నేను చెప్తా ఉన్నా. ఏనాడు సాంఘిక సంక్షేమ వసతి గృహాలకి మీరు ఖర్చు పెట్టారా ఏమన్నా? అక్కడ శానిటేషన్ మీద మీరు ఏమన్నా దృష్టి సాధించారా?